అమ్మతేజ గారికి ఈ యొక్క సందేశం, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదింపబోతున్నాడు, లేకపోతే దేవుడు మీ గర్భ మీకు గర్భఫలాలు ఇవ్వబోతున్నాడు అని భవిష్యత్తు చెప్పినటువంటి మరి కేరళలో అంత ఉద్రిక్తత నెలకొంది వరదలు. వీడియో వీక్షిస్తున్న ప్రియమైన దేవుని పిల్లలందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట నా యొక్క సర్వశుభాలు వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ విధంగా మరొకసారి ఈ వీడియో ముఖంగా మీ ముందుకు రావడానికి గల ముఖ్య కారణము, మరి ఈ వీడియో ద్వారా కొన్ని ప్రశ్నలను నేను అమ్మతేజ గారిని అడగాలనుకుంటున్నాను. దయచేసి మరి ఇది వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించవలసిందిగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా కొన్ని విషయాలు మీతో చెప్పి నేను ప్రశ్నలోకి వెళ్తాను. ప్రియులారా, మొదటి శతాబ్దంలో అనేక మంది అపోస్తలులు, ప్రారంభ సంఘ క్రైస్తవులు మొదటి శతాబ్దంలో స్త్రీ అని కానీ పురుషుని కానీ భేదం లేకుండా దేవుని యొక్క రాజ్యాన్ని కట్టడానికి ఎన్నో శ్రమలు అనుభవించి కష్టపడి మరి తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా, తమ గర్భాలు చీల్చి చీల్చేసినా కానీ లెక్క చేయకుండా వారు ప్రాణాలకు తెగించి ఈ క్రైస్తవ్యాన్ని మనకు అందించారు. ఈ విషయం మొట్టమొదటిగా అందరూ గుర్తించాలి. ఎందుకు ఈ సందర్భంలో ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నానంటే, దేవుడు తన కుమారుడైన క్రీస్తుని భూమి మీదకు పంపించి ఆయన మానవ రూపంలో, అనగా మానవుడు ఒక సామాన్యుడిగా తనను తాను రిక్తుని చేసుకుని భూమి మీద బ్రతికి మనలాగే జీవించి మనలాగే మరి పాపం చేయడానికి అవకాశమైన శరీరాన్ని కూడా ధరించుకుని ఏ పాపము చేయకుండా పరిశుద్ధునిగా బ్రతికి తన యొక్క రాజ్యాన్ని, అనగా తన సంఘాన్ని ఈ భూమి మీద కట్టాలని, దేవుని యొక్క రాజ్యాన్ని ఈ భూమి మీద నిలబెట్టాలని ముప్పై మూడున్నర సంవత్సరాల తన జీవిత కాలం అంతా తన రక్తాన్ని పవిత్రంగా కాపాడుకున్న క్రీస్తు ఈరోజు అనేక మంది ముందు మరి అబాసు పాలు కావడం, నవ్వుల పాలు కావడం మనం చూస్తున్నాం. దీనికి కారణం క్రైస్తవుల క్రైస్తవేతరుల అంటే ఒక సందర్భంలో క్రైస్తవేతరులు అయితే ఎక్కువ సందర్భంగా మరి క్రైస్తవులు కనిపించడం బాధాకరమైన విషయం ప్రియులారా. ఇందులో ఈరోజు అనగా నేడు నేటి కాలంలో ఈ సమాజంలో జరుగుతున్న మరి ఈ యొక్క అంశాలలో ఎక్కువగా స్వస్థతల గురించి మరొకసారి దుమారం రావడం మనం చూసాం. మరి బ్రదర్ ఎస్ విజయప్రసాద్ రెడ్డి గారు ఈ విషయం మీద ఖండిస్తూ, ఆయన ఇప్పుడే కాదు, ఇది మొదటి మొట్టమొదటిసారి కాదు, ఆయన బోధలకు వచ్చిన తొలి దినాల నుంచి కూడా ఈ స్వస్థతలు లేకపోతే స్వస్థతలు చేస్తున్నామని ప్రజలను ప్రలోభపరుస్తున్న అనేక మంది మీద తను పోరాటం చేస్తూనే వచ్చారు. ఇది అమ్మతేజ గారి విషయం ఒకరి విషయంలో కొత్త కాదు. అయితే మరి ఎందుకు ఒక ఒక వ్యక్తిని బట్టి ఆ అందరూ అతను టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు అనే విషయం మనం ఒకసారి ఆలోచిస్తే, ఒక యూట్యూబ్ ఛానల్కి ఒక వ్యక్తి కావాలి, ఒక పర్సన్ కావాలి. ఎవరు బాగా సెలబ్రిటీ అయిన పర్సన్ కావాలి. వాళ్ళు ఏం చేస్తారంటే అతను ఫోటో వేసుకుని, ఆయన ఫోటో వేసుకుని తమ్నెల్ చేసుకుని మరి తమ ఛానల్ను పెంచుకునే ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఈ వీడియో రూపంగా మిమ్మల్ని మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, క్రైస్తవ్యాన్ని ఎంతో కష్టపడి సంపాదించిన వారి యొక్క త్యాగాలను, ఆ యొక్క ప్రయాసాలను ప్రయాసాలను మరి రోజు ఎంతో వృధాగా తీసి పాడేస్తున్నారు. ప్రియులారా ఆలోచించండి, కష్టపడకుండా వచ్చింది అంటే, కష్టపడకుండా మన వరకు వచ్చిందని అంటే దాన్ని చూసిన ప్రతి ఒక్కరికి చులకనగా కనిపిస్తుంది. మీకు అర్థమవుతుంది కదా. కష్టపడి సంపాదించిన రూపాయికి విలువైందిగా చూస్తాం మనం. ఉత్తినొచ్చిన రూపాయి మనకి విలువైందిగా కనిపించదు. మరి ఈరోజు క్రైస్తవ్యం ఏ కష్టం లేకుండా హాయిగా ఇదిగో ఇంత చక్కని వాతావరణంలో మన దగ్గరకు వచ్చింది కాబట్టి దాని విలువ తెలియకుండా ఇష్టానుసారంగా బైబిల్ని వక్రీకరిస్తూ, ఇష్టానుసారంగా బైబిల్ మాటలు మరి ఆ తప్పుగా అర్థం చేసుకుంటూ ఈరోజు క్రైస్తవ్యాన్ని చిన్నాభిన్నం చేసేసి కుక్కల చింపిన విస్తర మాదిరిగా మార్చేశారు. దీనివల్ల ఎవరికయ్యా బాధ అంటే నీకు నాకు బాధ కాదు, ముఖ్యంగా ఒక ఆయనకు బాధ ఉందండి. ఎవరు తెలుసా? ఇప్పుడు చెప్పాను కదా, ఎవరైతే సంపాదించుకున్నారో, ఎవరైతే సాధించారో, సంపాదించడానికి కష్టపడ్డారో ఆయనకు బాధ. ఎవరైనా అని చూస్తే ఒక్కసారి వాక్యం చూద్దాం. అపోస్తుల కార్యాల గ్రంథంలో అపోస్తులుడైన పౌలు గారు ఎఫెసీయులకు ఎఫెసీయులకు కొన్ని మాటలు చెబుతూ మిలేతుకు వాళ్ళని రప్పించి వారితో అన్న మాటలు మనం చూస్తే ఒకసారి చూద్దాం. అపోస్తుల కార్యాల గ్రంథం, దయచేసి మీ అందరూ కూడా మీ దగ్గర బైబిల్ ఉంటే తీసి చూడండి. ఈ సందర్భాన్ని చూపించి నేను అడగాల్సినటువంటి ప్రశ్నలను అమ్మతేజ గారిని నేను అడుగుతాను. రైట్, అపోస్తుల కార్యాల గ్రంథము ఇరవై అధ్యాయము, అపోస్తుల కార్యాల గ్రంథం ఇరవై అధ్యాయము పదిహేడు వచనం నుంచి ఒక మాట చూస్తే కిందకి వెళ్దాం ప్రియులారా. పదిహేను నుంచి ఒక మాట చూసి కిందకి వెళ్దాం. అతడు మిలేతు నుండి ఎఫెసులకు వర్తమానం పంపి సంఘపు పెద్దలను పిలిపించెను. ఏ సంఘపు పెద్దలు? ఏ సంఘపు పెద్దలు అంటే ఎఫెసులో ఉన్న సంఘ పెద్దలు పిలిపించి ఆయన ఏమన్నాడంటే, ఇది కేవలం ఎఫెసులో ఉన్న సంఘ పెద్దలకు మాత్రమే కాదు, మనం వింటున్న ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. చాలా మందికి ఈ విషయం కూడా తెలియక వక్రీకరిస్తూ ఏ సందర్భాన్ని ఏ కాలంలో రాయించాడు, అసలు ఎవరి కోసం రాయించాడు కూడా తెలియకుండా మాట్లాడుతున్నారు. ఈ విషయం పక్కన పెడితే ఇది ఏమన్నాడు ఈయనంటే, బాధ ఎవరికి కలుగుతుందో మనం మాట్లాడుకుంటున్నాం కదా, బాధ ఎవరికో చూద్దాం ప్రియులారా. చూడండి, అదే ఇరవై అధ్యాయము పదిహేడు నుంచి మనం చూసాం కదా. అంటే మిలేతుకు ఎఫెసు నుంచి కొంతమంది పెద్దలు వచ్చారు. ఈ పెద్దలతో ఆయన ఆయన అంటున్న మాటల్లో అన్ని చదువుకుంటూ కిందకి రండి మీరు. ఇరవై ఎనిమిదో వచనంలో ఒక మాట ఉంది. ఎంత ప్రాముఖ్యమైన మాట అంటే ప్రియులారా, ఈ మాట చదివిన తర్వాత దేవునికి వ్యతిరేకంగా లేకపోతే బైబిల్కి వ్యతిరేకంగా ఎవరు కూడా జీవించాలని అనుకోరు. నిజమైన క్రైస్తవులైన వారు ఖచ్చితంగా అనుకో అనుకోరు. కాబట్టి ఈ మాట ఏంటో మనం చూస్తే చూడండి, దేవుడు అనగా దేవుడు అనగా ప్రభు. కింద ఫుట్ నోట్లో రాయబడింది చూడండి, ప్రభు అనగా ఎవరు? యేసుక్రీస్తు. దేవుడు అంటే యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ప్రభు అనే దేవుడు ఏం చేశారట? తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చియు మీ మట్టుకు మీ మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండండి ఒక జాగ్రత్త చెబుతున్నారు పౌలు గారు. ఏండి, ఒక విషయం మీకు అర్థం కావాలి. ఇక్కడ దేవుడు అట అనగా ప్రభు అట యేసుక్రీస్తు ప్రభు అట తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం అట అండి. సంఘం అంటే ఏంటండి? దేవుని రాజ్యం కదా. ఈ దేవుని రాజ్యం తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్నారు ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి ఈరోజు క్రైస్తవ్యం కుక్కల చింపిన విస్తరైపోతుంటే మరి అనేకమైనటువంటి భిన్నాభిప్రాయాలు, భిన్నమైన బోధలు, బైబిల్కి వ్యతిరేకమైన కార్యాలు మరి బై క్రైస్తవులకు చొప్పిస్తుంటే మరి బాధపడేది ఎవరంటే ఏదో విజయప్రసాద్ రెడ్డి గారు లేకపోతే ఇంకొకరు ఇంకొకరు కాదు, లేకపోతే నాలాంటి వాడు నీలాంటి మనకంటే ముందుగా బాధపడుతున్న ఒక ఆయన ఉన్నాడు. ఈరోజు ఎవరైతే ఇటువంటి దుర్బోధలు అయితే దుష్కార్యాలు ప్రభు పేరట చేస్తున్నారో, ప్రభు పేరట చేస్తున్నారో వారందరూ నించోవలసింది, నిలబడాల్సింది మా ముందు కాదు, మన ముందు కాదు, కానీ మనం అందరం నిలబడాల్సింది ఒక చోటు ఉంది. అదే క్రీస్తు న్యాయపీఠము. మనందరం ప్రత్యక్షము కావాల్సి ఉన్నది అని రాయబడింది కొరింథీ పత్రికలో. ఏమండి, అక్కడికి వెళ్ళినప్పుడు మనం సమాధానం ఏం చెప్తాం చెప్పండి? బైబిల్కి బైబిల్కి వ్యతిరేకంగా మనం మాట్లాడితే మరి ఈరోజు ఏదో చిల్లర కార్యాలు చేసి చిల్లర చిల్లర పనులు చేసి ఇది దేవుని కార్యం, ఇది అద్భుతం అని చెబుతుంటే మరి సంపాదించినటువంటి రక్తం రక్తమిచ్చి తన స్వరక్తమిచ్చి సంపాదించిన ప్రభు దానికి అంగీకరిస్తారా? ఒక్కసారి ఆలోచించండి. ఏమండి, వాక్యాన్ని సత్యంగా అర్థం చేసుకోవాలి. ఎప్పుడో ఎవరో ఏదో చేశారు కదండి అంటే ఎప్పటి వరకు చేశారు, అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది, ఇది కంటిన్యూ చేయమన్నారా, వాక్యం స్థిరపరిచే వారి వరకు అలా అలా ఉంచారా, ఏ కాలం వరకు జరిగినవి అని కనీస జ్ఞానం కానీ కనీస అవగాహన లేకుండా ధనాపేక్ష సమస్త క్రీ కీడులకు మూలమనే వచనాన్ని మాకే అన్నట్టుగా మరి ఖచ్చితంగా ఇటువంటి దుర్బోధలు, దుష్కార్యాలు, ప్రభు పేరట మోసాలు, గారడీలు చేస్తున్న వారికి మరి ఈ విషయాలను అర్థం కావాలి ప్రియులారా. ఏమండి, ఇక్కడ ఈ మాట చూస్తే దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మల్ని దేనియందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చి మిమ్మల్ని మట్టుకు మిమ్మను మీ మట్టుకు మిమ్మను గూర్చి జాగ్రత్తగా ఉండండి. నేను వెళ్ళిపోయిన తర్వాత వినాలి, నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్ళు మీలో ప్రవేశించను నాకు తెలియను అన్నాడు. చూసారా, అంటే పరిశుద్ధాత్మ ప్రేరణతో రాస్తున్న మాట. ఎవరికి తెలుసు? ఇంతకనే పరిశుద్ధాత్మకు తెలుసు క్రూరమైన తోడేళ్ళు రాబోతున్నాయి. ఏమండి, చాలా అంటే చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారండి ఈరోజు క్రైస్తవ సేవకులలో అనేక మంది మరి రౌడీలు మెయింటైన్ చేస్తున్నారంటే ఎంత బాధాకరమైన విషయం అండి.
బాధాకరమైన విషయము. రౌడీలు మెయింటైన్ చేస్తారా మీరు? మెడబెట్టి బయటికి గెంటిస్తారా? స్వస్థత కోసం వచ్చిన వాళ్ళని మెడబెట్టి బయటికి గెంటి వాళ్ళ పీక పట్టుకుని బయటికి నెట్టేస్తారా? ఇది సేవను సేవకునికి ఉండాల్సిన లక్షణమా, లేకపోతే సేవకులను అనుసరిస్తున్న అనుచరులకు ఉండాల్సిన లక్షణమా? నేను ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఏమండి, ఇక్కడ మిమ్మల్ని గురించి మీరు జాగ్రత్తగా ఉండండి. నేను వెళ్ళిపోయిన తర్వాత తోడేళ్ళు వస్తాయి మీ మధ్యకి. వాడు ఎక్కడో బయట నుంచి రారు, మీలోంచి వస్తారు. మేము క్రైస్తవులు అని చెప్పుకుంటారు. సాతాను కుయుక్తి అదే. వాడు మన వేలుతో మన కన్నే పొడిచే రకం. వాడి వాడి యొక్క ఆలోచన ఏంటంటే మన వేలుతో మన కన్ను పొడిచి ఇదిగో మన మన తండ్రికి మనల్ని కాకుండా చెయ్యాలన్నది వాడి సంకల్పం. ఆ సంకల్పంలో అందరూ మోసపోతున్నారు. ఈరోజు క్రైస్తవ్యాన్ని చిన్నభిన్నం చేసి పాడేశారు ప్రియులారా. కాబట్టి బాధ ఎవరికయ్యా అంటే ముందు బాధపడేది మనిషి కాదు. నేను చెప్పాను కదా, ఒక సహోదరుడు, ఏ ఒక్క సహోదరుడు కాదు బాధపడేది, ముందుగా బాధపడేది దేవుడు. నువ్వు అనుకుంటావు ఈ రోజు నేను దేవుడి పేరటే కదా అన్నీ చేస్తున్నాను అని. ఒకానొక సమయంలో దేవుడి ముందు నిలబడి అంటే నేను నీ నామమున నీ నామమును దెయ్యములు వెళ్ళగొట్టలేదా, నీ నామమును ప్రవచించలేదా, ఇవన్నీ చెబుతావు అంట నువ్వు. అప్పుడు అంటాడు, అక్రమం చేయవారు నా యొద్ద నుండి పొండి, మీరు మీరు ఎవరు, నేను అసలు ఎరుగునే ఎరుగును, మీరు నా నామం చేశానంటారేంటని అంటాడు ఆ రోజు. మన రోజు ఏం చేద్దామని? ఈరోజు భూమి మీద బ్రతకడానికి డబ్బు కోసం ఇష్టానుసారంగా జీవిస్తే రేపొద్దున ఈ రేపొద్దుట దేవుడు నిలబడి ఏ సమాధానం చెప్తారని నేను అడుగుతున్న రోజు. రైట్, ఎంతవరకు విన్నారు కదా. ఇక ప్రాముఖ్యమైన ఒక సందర్భాన్ని, ఒక మా ఒక విషయాన్ని మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. అమ్మతేజ గారికి ఈ యొక్క సందేశం. అమ్మతేజ గారిని నేను ఆరు ప్రశ్నలు అడుగుదాం అనుకుంటున్నాను. ఈ ఆరు ప్రశ్నలకు ఖచ్చితంగా మీరు స్పందించి తీరాలి. నాకు తెలిసి మీరు స్పందించరు. మీకు ఆ అందరి ముందు ఎక్కువగా మాట్లాడడం కంటే మీ సభలలో గట్టిగా అరవడమే బాగా తెలుసు. ఏమండి, మొట్టమొదటి ప్రశ్న, ప్రశ్నలు వేస్తాను. ఈ ఆరు ప్రశ్నల్లో మీరు ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పండి. ఎందుకు వేస్తానో తెలిసి ప్రశ్నలు, అది కూడా కారణం చెప్తా. మీరు ఆ పకోడీ దగ్గరకు ఎవరి దగ్గరికో వెళ్ళి ఫోన్ చేసి నన్ను విజయప్రసాద్ రెడ్డి గారు నమ్మించి మోసం చేశారు, తడిగుడ్డతో గొంతు కోసారని ఇష్టానుసారంగా మాట్లాడి ఏడ్చేశారు. పాపం మీకు ఎప్పుడు ఏడవడమే. ఆడవారు కూడా అంత అంత అలా ఏడవరేమో మరి మీరు ఏడ్చినట్లుగా. ప్రతిదానికి ఏడుపు. రైట్, నేను అడిగే ప్రశ్నలు జాగ్రత్తగా ఉన్న అమ్మతేజ గారు మీకే ఈ యొక్క ప్రశ్నలు సంధిస్తూ ఉన్నాను. ఇరవై ఐదో తారీఖున కాకినాడ సభ అనంతరం మాట్లాడుకుందాం రండి అన్నప్పుడు మీరు మీ ఇష్టపూర్వకంగానే ఆ యొక్క మరి నిర్ణయించబడిన ప్రదేశానికి మీరు వెళ్ళారా, లేకపోతే బలవంతంగా ఈడ్చుకుంటూ మిమ్మల్ని తీసుకెళ్లారా? ఇది నా మొట్టమొదటి ప్రశ్న, మీరు సమాధానం ఇవ్వాలి. ఏమండి, ఇరవై ఐదో తారీఖున మరి ఈ మీ మీటింగ్ అనంతరం కలుద్దామని అంతకు ముందు రెండు మూడు సార్లు ఫోన్ చేసినప్పుడు కలుద్దామని అన్నారు మీరు. ఆ తర్వాత ఒకవేళ నేను ఉన్నాను పక్కనే, ఆయన ఏమన్నారంటే ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే కలవద్దు, ఎవరు ఎవరు పరిచయాలు చేసుకుందాము, నేను చెప్పాల్సింది నేను చెప్తాను సమాజానికి, మీరు చెప్పాల్సింది మీరు చెప్పుకోండి అని అన్న మాట నాకు గుర్తుంది. నేను నేను దగ్గర ఉన్నా విన్నాను. కానీ మీరేమంటున్నారు, నన్ను ఏదో బలవంతంగా తీసుకెళ్ళిపోయారు, నన్ను నమ్మించి గొంతు కోసారు, రమ్మని నన్ను చంపేశారు, పొడి చేశారు అన్నట్టుగా మనం మాట్లాడుతున్నారు. వేస్ట్ దగ్గర మాట్లాడుతూ ఉన్నారు ఫోన్లో, మేము విన్నాం. రైట్, అంటే ఈ ఫస్ట్ ప్రశ్న మీరు సమాధానం చెప్పాలి. ఇరవై ఐదో తారీఖున మీ ఇష్టపూర్వకంగా మిమ్మల్ని మీరు వెళ్ళారా, లేకపోతే మిమ్మల్ని ఏమైనా ఈడ్చుకెళ్ళారా? ఇది నా మొట్టమొదటి ప్రశ్న. రెండవదిగా, విజయప్రసాద్ రెడ్డి గారు తడిగుడ్డతో గొంతు కోశారు, నన్ను నమ్మించి మోసం చేశారని ఒక పెద్ద పదాన్ని మీరు వాడారు. అసలు తడిగుడ్డతో గొంతు కోయడం అంటే మీ దృష్టిలో ఏంటి? అది మీరు సమాధానం చెప్పాలి. అంటే మీ మోసాన్ని బయట పెట్టకుండా మీతో ఏకీభవించకపోవడం తడిగుడ్డతో గొంతు కోయడమా? ఇది నా ప్రశ్న. తడిగుడ్డతో గొంతు కోయడం అంటే మీతో కలవకపోవడం తడిగుడ్డతో గొంతు కోయడమా? మీ బోధలను ఖండించడం తడిగుడ్డతో గొంతు కోయడమా? ప్రేమపూర్వకంగా ఆయన చెప్పాలనుకున్నది బైబిల్ ప్రకారం చెప్పడం తన తడిగుడ్డతో గొంతు కోయడమా? దీనికి మీరు సమాధానం చెప్పాలి. ఇక మూడవదిగా చాలా ఇంపార్టెంట్ ప్రశ్న ప్రియులారా, మూడవదిగా అందరూ వింటున్నారు కదా, వింటున్న ప్రతి ఒక్కరు ప్రశ్నించండి. మూడవ ప్రశ్న ఏంటంటే, చాలా మందికి తన సభలలో, అనగా అమ్మతేజ గారి సభలలో, విజయవాడ కానివ్వండి, సికింద్రాబాద్ కానివ్వండి, అది భీమవరం కానివ్వండి, కాకినాడ కానివ్వండి, ఎక్కడైనా సరే, విశాఖపట్నం కానివ్వండి, ఎక్కడైనా సరే, ఈయన ఇదిగో నీకు నీ భర్తకు ఉద్యోగం రాబోతుంది, మిమ్మల్ని దేవుడు మిమ్మల్ని ఆశీర్వదింపబోతున్నాడు, లేకపోతే దేవుడు మీ గర్భ మీకు గర్భఫలాలు ఇవ్వబోతున్నాడు అని భవిష్యత్తు చెప్పినటువంటి భవిష్యత్తు చెప్పినటువంటి అమ్మతేజ గారికి మరి తడిగుడ్డతో గొంతు కోస్తారని దేవుడు ముందు చెప్పలేదా? ఈ దీనికి కూడా మీరు సమాధానం చెప్పాలి. తడిగుడ్డతో గొంతు కోసేస్తాడు, వెళ్ళకో, నువ్వు అక్కడికి వెళ్తే తడిగుడ్డ రెడీగా ఉంది నీ గొంతు కోయడానికి, తడిగుడ్డతో గొంతు కోసేస్తాడు విజయప్రసాద్ రెడ్డి మంచోడు కాదు అని దేవుడు మీకు ఎందుకు చెప్పలేదు? ఏమండి, దీనికి కూడా మీరు సమాధానం చెప్పాలి. ఒక మాట అనేసి సమాజంలో గలిబిలి రావడం కాదు, దానికి సమాధానం చెప్పే సత్తా ఉంటే మాట్లాడండి. క్రైస్తవం అంటే ఆషామాషి కాదు కదా. ఎందరికో మనోభావాలు ఉంటాయి, ఎందరో క్రై క్రీస్తు నమ్మిన క్రైస్తవులుగా రెస్పాండ్ ఎలాగే అవుతారు. మీరు మాట అనేసి వదిలేస్తే కుదరదు. దీనికి మీరు సమాధానం చెప్పాలి. మరి భవిష్యత్తు తెలిసిన మీకు ఇది చేయబోతున్నాడు అది చేయబోతున్నాడు తెలిసిన మీకు తడిగుడ్డతో గొంతుకు వస్తున్న సంగతి ఎందుకు చెప్పలేదు దేవుడు? అంటే మీరు చెప్పినవి అబద్ధం అని అనుకోవాలి అప్పుడు మేము. అలాగే మరి కేరళలో అంత ఉద్రిక్తత నెలకొంది, వరదలతో అనేక మంది చాలా నిస్సహాయులు అయిపోయారు. వారి గురించి మీరు ఎందుకు ముందు చెప్పలేదు? మీరు భవిష్యత్తు చెప్పేవారైతే, జరగబోయే చెప్పేవారైతే దేవుడు మీకు ముందు ఎందుకు బయలుపరచలేదు? అది ప్రాణాలు పోకుండా ఉండడానికి మీరు కారకులు అయ్యేవారు కదా, మిమ్మల్ని అందరూ కొనియాడేవారు కదా మీరు ముందు చెప్తేనే. ఎందుకు చెప్పలేకపోయారు? ఇది కూడా మీరు సమాధానం చెప్పాలి. ఇక నాలుగవదిగా విజయప్రసాద్ రెడ్డి గారు మిమ్మల్ని ఆహ్వానించినప్పుడు మిమ్మల్ని ఆహ్వానించినప్పుడు మీరు ఇష్టం తెలిపి వచ్చారు కదా, వచ్చినప్పుడు మీరు మీ కెమెరాలతో రికార్డ్ చేసుకున్నారు కదా, ఆ విజువల్స్ ఎందుకు బయట పెట్టట్లేదు? ఆయన ఏమైనా మిమ్మల్ని తిట్టారా, కొట్టారా, లేకపోతే మనుషులు పెట్టి బెదిరించారా? మరి ఎందుకు ఆయన మీద లేనిపోని నిందలేస్తున్నారు? దీనికి సమాధానం ఖచ్చితంగా చెప్పాలి మీరు. ఏమండి, ఆయన గురించి అందరికీ తెలుసు. మీరు అన్న మాటలు ఎవరి దగ్గర ఏదో మరి దుఃఖ స్వరంతో మాట్లాడేసి నన్ను తడుగుడ్డు నమ్మించి గొంతు కోసాడు అన్న, నమ్మించి ఏం నమ్మించాడు, ఏం గొంతు కోసాడు మీరు చెప్పాలి అది. ఏమండి, ఇది ఐదవదిగా ప్రాముఖ్యమైన విషయం. మీరు బ్రదర్ నాని గారు ఒక కుష్ఠరోగిని మీ దగ్గర తీసుకొస్తే కాకినాడ, మీరు ఆయ ఆవిడకి స్వస్థత చేయకుండా ఎందుకు మీ యొక్క అనుచరులతో వారిని బయటికి మెడబెట్టి గెంటించారు? అంటే మీకు స్వస్థపరిచే ఆ యొక్క వరం ఉందని మరి మీరు చెప్పు చెప్పుకుంటున్నారు. మరి ఎందుకు ఆ విషయంలో మీరు అలా ప్రవర్తించారు? ఇది కూడా నాకు సమాధానం చెప్పాలి మీరు. అర్థమవుతుందండి?
నానిగారి విషయంలో మరి మెడబెట్టి ఎందుకు గెంటారు? అలాగే ఇదిగో క్రూరమైన తోడేళ్ళ మాదిరిగా ఎందుకు మీ అనుచరులు ప్రవర్తించారు? ఎందుకు రౌడీయిజం చేశారు అక్కడ? నేను ప్రత్యక్షంగా అక్కడ కూర్చుని చూశాను, నేను అన్నిని నేను ముందు వరుసలోనే అన్ని కూర్చుని చూశాను అని కాబట్టి నేను అడుగుతున్నాను, ఎందుకు నానిగారిని కానీ లేకపోతే వాళ్ళ వారి యొక్క బృందాన్ని కానీ స్వస్థత కోసం అని వస్తే రౌడీయిజం చేసి ఎందుకు బయటకు నెట్టేశారు? దీనికి కూడా మీరు సమాధానం చెప్పాలి. ఆ రౌడీలను మీరు సమర్థిస్తూ అటువంటి రౌడీలు మీరు మెయింటైన్ చేస్తున్నారా నేను అడుగుతున్నాను. రైట్. చివరిగా ఆరవదిగా చివరి ప్రశ్న ప్రియులారా, అమ్మతేజ గారు మీరు కూడా వింటున్నారు కదా, చివరి ప్రశ్న మీరు సమాధానం చెప్పాల్సినట్లు చిన్న చివరి ప్రశ్న. మీరు చేస్తున్నటువంటి అద్భుతాలు అని మీరు చెప్పుకుంటున్నట్టు ఏవైతే ఉన్నాయో ఆ అద్భుతాలు ఎందుకు బహిర్గతం కావట్లేదు? ఎందుకు అనేక మంది మాకు అద్భుతం జరిగింది అని ప్రత్యక్షంగా మరి విజువల్ థింక్గా ఎందుకు కనిపించట్లేదు? విజువల్గా ఎందుకు కనిపించట్లేదు? దృశ్య రూపంగా ఎందుకు కనిపించట్లేదు? మరి మీరు పెట్టిన పెయిడ్ ఆర్టిస్టులు పక్కన పెడితే రియల్గా మేము చాలా మందిని ఇంటర్వ్యూ చేసాము. ఆ ఇంటర్వ్యూ చేసిన తర్వాత ఇంటర్వ్యూ చేసాము, ఆ ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు కూడా ఏ అద్భుతాలు మాకు జరగలేదని చెప్పారు. మరి అలా చెప్పడం మరి మీరు ఎంతవరకు దాన్ని అనుమతిస్తారు, అంగీకరిస్తారు? అంటే మీరు అద్భుతాలు చేస్తున్నావు అని చెప్పుకుంటున్నారు కదా, మాకు మా దగ్గర అద్భుతాలు జరుగుతున్నాయి, మా దగ్గర స్వస్థతలు జరుగుతున్నాయి, కార్యాలు జరుగుతున్నాయి చెప్పుకుంటున్నారు. అయితే మరి ఎంతవరకు ఈ కార్యాలు చేసిన వారు తిరిగి వచ్చి లైవ్లో నేను మా కార్యం జరిగింది అని మీరు కాదు మేము అడిగినప్పుడు ఎందుకు చెప్పలేకపోతున్నారు? మాకు అక్కడ ఏం అద్భుతాలు చేయట్లేదని చెప్ప చెప్తున్నారు ఎందుకు? దీనికి మీరు సమాధానం చెప్పాలి. ఏమండి, మీకు అర్థమైంది కదా? ఈ ప్రశ్నలన్నీ మీ ముందు పెడుతున్నాను. ఒక క్రైస్తవ సేవకునిగా మీ యొక్క సమాధానం కోసం ఎదురు చూస్తున్నాను. అమ్మతేజ గారు మీరు మాట్లాడాలి ఖచ్చితంగా. మీరు ఒక మాట ఎవరి దగ్గర అనేస్తే వాళ్ళు వారి ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతున్నారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మరి ఈయన మీద తమ్నెలు పెట్టుకుని ఇప్పుడు ఏవైతే పనికిరాని ఛానల్స్ అని ఉన్నాయో, సత్యం తెలియకుండా అసత్యాన్ని బోధిస్తున్న ఛానల్స్ ఏదైతే ఉన్నాయో యూట్యూబ్లో, ఇవన్నీ కూడా పైకి లెగిసిపోవడానికి ఇప్పుడు అన్ని హైప్ చేసుకోవడానికి ఛానల్ రేటింగ్ పెంచుకుని వ్యూస్ పెంచుకునే పనులు పడ్డారు అందరూ కూడా. అందుకే ప్రతి చిల్లర వాడు కూడా ప్రతి చిల్లర వాడు ఆయన ఫోటో వేసుకుని తమ్నెలు చేసుకుంటున్నాడు. ఇప్పుడు ఏమంటే మరొక ప్రశ్న, విజయప్రసాద్ రెడ్డి గారు ఉన్న ఫాలోవర్స్ కంటే మీ ఫాలోవర్స్ ఏమైనా ఎక్కువ? ఫాలోవర్స్ పక్కన పెడితే వాక్యం చెప్పడంలో ఆయన కంటే ఏమైనా వాక్యం ఎక్కువ చెప్పగలరా? విజయప్రసాద్ రెడ్డి గారు ఇవన్నీ కూడా చేయడానికి గల కారణం అంటే మీ మీద అక్కసుతో, లేకపోతే మీ మీద అజమాయిషి చేయాలనో, లేకపోతే మీ మీద మరి ఎక్కువ మందిని సంపాదించుకోవాలని చేస్తున్నారని మీరు అనుకుంటున్నారా? ఒకసారి మీరు సమాధానం చెప్పాలి. అలాంటి ప్రశ్నలు కనుక మీకు వస్తే ఖచ్చితంగా మీకంటే ఎక్కువ మంది ఆయనకు ఫాలోవర్స్ ఉన్నారు, మీకంటే ఎక్కువ మంది ఆయన సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఎక్కువ మంది ఆయన వాక్యాన్ని వింటున్నారు, లక్షల్లో వింటున్నారు వాక్యాలు. ఇవన్నీ కూడా మీరు అర్థం చేసుకోవాలి. కానీ సత్యం పట్ల ఒక సేవకునికి ఉన్న ఆ ఆత్మ పరితాపం అలా ఉంటుంది ప్రియులారా. సత్యం పట్ల ఒక సేవకుడు అలాగే స్పందిస్తాడు కాబట్టే ప్రశ్నిస్తాడు, మాట్లాడతాడు సమాజంలో. అంతే తప్ప మిమ్మల్ని అక్కసు మీ మీ మీద అక్కసు వెళ్ళగక్కి మీ మీద బురద చల్లి తానేదో హైపోయిపోవడానికి ఆయన కింద స్థానంలో లేడు, మీకంటే ఎగువ స్థానంలో ఉన్నాడు. దేవుని వాక్యంలో అయినా, క్రీస్తును ప్రకటించే విషయంలో అయినా, కీర్తనల పాటలు రాసి అనేక మందిని ఒప్పించే విషయంలో అయినా, క్రీస్తు ఔన్నత్యాన్ని ప్రపంచానికి ప్రకటించే విషయంలో మీకంటే చాలా అంటే చాలా రెట్ల మరి హైప్లో ఉన్నాడు ఆయన. మరి ఇవన్నీ కూడా మీ యొక్క చిల్లర పనులకు లేకపోతే మీ యొక్క తింగర వేషాలకు మరి తార్కాణాలు తప్ప మరి ఆయన మీ మీద మీ మీద పడి మిమ్మల్ని ఏదో తడిగుడ్డతో గొంతుకోయాలనో, మిమ్మల్ని ఏదో మీ మీద పడిపోవాలనో కాదు. మిమ్మల్నే కాదు, గతంలో చెప్పాను కదా ముందు, గతంలో అనేక మంది ఆయన ఖండించారు, గద్దించారు. ఇప్పటికే వీడియోలు అవైలబుల్గా ఉన్న వాళ్ళు చూసుకోండి మీరు. మీరు చాలా మంది పేర్లు చెప్పారు, నేను ఇప్పుడు చెప్పట్లేదు, కానీ మీరు చాలా మంది పేర్లు చెప్పి అన్నా వాళ్ళు అలా చేయట్లేదన్నా, నన్ను ఒక్కనే పట్టుకున్నారు ఏంటన్నా మీరు అని అన్నారు మీరు. నేను విన్నాను, కాదంటారా అన్నా వాళ్ళందరూ చేస్తారు కదన్నా, పలానా పలానా పేర్లు పేర్లు చెప్పన్నారు మీరు. మరి వాళ్ళందరినీ వాళ్ళందరికీ చెప్పిన తర్వాత నీ దగ్గరికి వచ్చి నేనేం స్పెషల్గా నువ్వు చిన్నోడినన్నా, నన్ను ఏం చేయకండి అన్నా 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 అని బతిమాలేసి, చాలా కన్నింగ్ మెంటాలిటీ అమ్మతేజ గారిది, చాలా కన్నింగ్ మెంటాలిటీ. మరి అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అనే రకం మరి అమ్మతేజ గారి స్వభావం. చాలా మంది దగ్గర దీన స్వభావంగా దుఃఖ స్వరంతో మాట్లాడుతూ మరి తమ పరిచర్యను మరి ధనరూపంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తున్న మరి క్రూరమైన తోడేలు స్వభావం కలిగిన వాడే అమ్మతేజ. జాగ్రత్తగా ఉండండి విశ్వాసులారా. మరి చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నాను, ఏది గోధుమో ఏది గురుగో ఒకసారి ఆలోచించుకోండి. దేవుడు గురుము గురుగులను గోధుమలు కలిపి పెరగనిచ్చాడు. కలిపి పెరగనిచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా వాటిని ఉండనివ్వమన్నాడు. ఎందుకంటే కోతకాలంలో అవి బయటపడతాయి. సో మనందరం కూడా జాగ్రత్త కలిగి మన గురించి మనమే జాగ్రత్త తీసుకోవాలి. ఇప్పుడు మనం చదివిన వచనంలో ఉంది, మిమ్మల్ని గూర్చి మీరు జాగ్రత్త పడండి అన్నాడు ఇరవై ఎనిమిది వచనంలో, ఇరవై అధ్యాయం అపోస్తల కార్యాల్లో. కాబట్టి మనందరం కూడా జాగ్రత్త కలిగి ఇటువంటి స్వభావం కలిగిన వారికి దూరంగా ఉండి మన ఆత్మీయ జీవితాన్ని మనం కాపాడుకోవాల్సిందిగా మరొకసారి తెలియజేస్తూ, వింటున్న వీడియోను అనేక మందికి షేర్ చేయండి. ఈ వీడియో ద్వారా మీరు ప్రశ్నించండి, నాకులాగా మీరు ప్రశ్నించండి, ప్రశ్న సంధించండి, ఎందుకు కార్యం జరుగుతుందో చూడండి, అడగండి, ప్రశ్నించండి. తర్వాత మరి ఆయన సమాధానం కోసం ఎదురు చూద్దాం. కాబట్టి ఎంతవరకు మరి ప్రేమపూర్వకమైన మీ అందరికీ నా యొక్క ప్రేమపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు.